అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్లు అందజేస్తామని తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ అన్నారు. మంగళవారం ఫిరంగిపురంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ఎన్టీఆర్ విగ్రహం వద్ద, కార్మెల్పేట, విజ్ఞానపురంలో లబ్ధిదారులకు ఎమ్మెల్యే పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని, రాబోయే రోజుల్లో సూపర్ 6 పథకాలన్నీ అమలు చేసి ప్రజల నమ్మకాన్ని, విశ్వాసాన్ని నిలబెట్టుకుంటామన్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎంత? నాలుగు
4000.
4000. పండుగ రోజుకి మీకు ముందు రోజు
ముందు
ముందుగానే ఇస్తారని చెబుతున్నారు సార్.
ముందు కాదు.
కాదు కాదు. ఫిరంగిపురం గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి జనసేన, బీజేపీ నాయకులతో సహా మేము హాజరవడం జరిగింది. 9225 పెన్షన్స్ ఇస్తా ఉన్నారు ఈ మండలంలో. ఇప్పటికే 8424 పెన్షన్లు పంపిణీ చేయడం 12 గంటలకే జరిగింది. అంటే దాదాపు 95% పంపిణీ చేయడం జరిగింది. ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇస్తా ఉంటే వారి ముఖంలో ఆనందంతో పాటు కొన్ని సమస్యలు కూడా మన దృష్టికి తీసుకొస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల పెన్షన్లు ఇస్తా ఉన్నారు. నేను మేడికొండూరు కూడా వెళ్ళొచ్చాను ఇప్పుడు. అదేవిధంగా ఫిరంగిపురం మండలం, ఫిరంగిపురం గ్రామాన్ని కూడా పరిశీలించడం జరిగింది. పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. చాలా హృదయ విదారకంగా చాలామంది పరిస్థితి ఉంది. ప్రభుత్వం తదనుగుణంగా పెన్షన్లు పెంచింది. వితంతువులకి ఓల్డ్ ఏజ్ పెన్షన్, వృద్ధులకి వితంతువులకి 4,000 రూపాయలు, అలాగే వికలాంగులకి 6,000, 15,000 కూడా ఉంది. పూర్తిగా మంచం మీద పరిమితమైన వాళ్ళకి 15,000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలా పెన్షన్ పట్ల ప్రత్యేకంగా శ్రద్ధ కనబరుస్తూ ముఖ్యమంత్రి గారు ఈ రోజున పాత గుంటూరు జిల్లా లేదా పల్నాడు జిల్లాలో ఈ రోజున పంపిణీకి హాజరవుతారు. ప్రతి నెల ఆయన ఏదో ఒక జిల్లాకి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ప్రజా సమస్యల కోసం మాట్లాడుతూ ఉన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరి చేసుకుంటూ మరి కొత్తగా ఏమేం చేయాలి అనే అంశాల మీద కూడా దృష్టి సారించారు. ఇచ్చిన హామీల్లో 3 సిలిండర్లు ఉచితం పథకం ఉంది. అది దీపావళి పండుగ నెరవేర్చడం జరిగింది. పెన్షన్ మొట్టమొదటి నుంచి ఇవ్వటం జరుగుతూ ఉంది. మొదటి నెలలో అధికారంలోకి వచ్చిన మొదటి నెలలో 7,000 ఇచ్చారు. ఇప్పుడు 4,000 దగ్గర వివిధ పెన్షన్లకి వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి పెన్షన్లు పెంచారు. అంతేకాదు.